ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ పట్టభద్రుల ఓటర్లకు విజ్ఞప్తి. మేము సిద్దిపేట నుంచి మాట్లాడుతున్నాం. సో స్వతంత్ర అభ్యర్థి దేవునూరి రవీందర్ గారు రవీందర్ గారు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి నామినేషన్ వేశారు. సో ప్రచారం కూడా చాలా ఉధృతంగా జరుగుతుంది. సో సిద్దిపేటలో మేము యువత అండ్ ప్రైవేట్ లెక్చరర్స్, వివిధ వర్గాలు, అన్ని సంఘాలు కూడా సార్ గారికి మేము మద్దతు తెలుపుతున్నాము. సీరియల్ నెంబర్ థర్టీ త్రీ పైన మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి మండలికి పంపించాలని కోరుకుంటున్నాము. గతంలో ఉచిత కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానీ నిరుద్యోగ యువతకి చాలా సహాయ సహకారం అందించారు. ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను, మేము అందరం కష్టపడి అతను ఎగ్జామ్స్ పెట్టి సో పిల్లలు ఎంతోమంది కానిస్టేబుల్ అయినారు. తర్వాత గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సార్ సహాయ సహకారాలు అందించారు. సో కాబట్టి ఇంకా గెలిచిన తర్వాత ఇంకెక్కువ వీళ్ళ మీద కృషి చేస్తారు కాబట్టి దేవునూరి రవీందర్ గారిని ముప్పై మూడు సీరియల్ నెంబర్ పైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మండలికి పంపించాలని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
మా చిన్న కోడూరు మండల్ చంద్రాపూర్ గ్రామం. నా పేరు గజేందర్ రెడ్డి. ఇది దేవునూరు రవి సార్ అనేది ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. కాకపోతే మంచి వ్యక్తి, మనకు కావాల్సింది అన్న ఈ పని ఉన్నది అంటే నేనున్నారా తమ్మి అని. మళ్ళీ ఇంకొకటి కోర్టు విషయంలో పోయినామనుకో, నీకెందుకు తమ్మి గా ఫీజు, నాకు ఏ ఫీజు వద్దు, నీకు ఏ సఫయ, నీకు ఏది హెల్ప్ కావాలని నన్ను అడుగు, నీకు చేసి పెడతా అని ముందుకు తీసుకుపోయి కోర్టు విషయంలో ఫీజు లేకుండా చేయడం కావాలంటే ఈ దేవునూరు రవి సారే మంచి వ్యక్తి అని నేను మనవి చేస్తున్నాను. కానీ నాను మా కొడుకు ఒక్క ఓటు ఉంది, నా ఓటు కాకుండా మా కొడుకు ఒక్క ఓటు కాకుండా ఇంకా కొన్ని ఓట్లతోటి మంచి కృషి చేసి ముందర తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
ఓకే. మా మిత్రుడు దేవునూరు రవీంద్ర అడ్వకేట్ గారు పార్టీలకు అతీతంగా మీరందరూ మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ ముప్పై మూడు ఓటుకు ముప్పై మూడు నెంబర్కి వేసి తనకు పెద్ద ఎత్తున మద్దతు తెలిపి తనకు గెలిపించాలని కోరుకుంటున్నాము. మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు. గతంలో ఎన్నో కానిస్టేబుల్ ట్రైనింగ్లు కానీ, వేరే ఎలాంటి ఉద్యమ సమాజంలో కానీ కేసులు కానీ ఏ ఎలాంటి డబ్బులు తీసుకోకుండా తక్కువ డబ్బులకే తీసుకొని అందరి కేసులు వాదించి ప్రజా వకీల్గా గుర్తింపు పొందినాడు. మీరందరూ పార్టీలకు అతీతంగా తనను గౌరవించి తన మీ నిత్యం మీలో అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి తనకు ఓటేసి గెలిపించి తను ఎమ్మెల్సీగా పట్టభద్రుల శాసనసభకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా అందరి మద్దతు కూడా ఎప్పటికీ తనకే ఉంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము.